మధ్యప్రదేశ్ అడవులనట డెబ్బై వేల కోట్ల రూపాయల ఖనిజ నిక్షేపాలు దొరికినాయట. ఆసియా ఖండంలోనే భారీ వజ్ర నిక్షేపాలు మధ్యప్రదేశ్లో బయటపడ్డాయి. సూపర్. సో జిల్లా కేంద్రం ఛతర్పూర్కు వంద కిలోమీటర్ల దూరాన ఉన్న బాక్స్వాహా అడవుల్లో ఈ నిల్వలు రెండు దశాబ్దాల క్రితమే గుర్తించారు. ఈ వనాల్లోని భూగర్భంలో దాదాపు ఆరు వేల కిలోలకు పైగా వజ్ర నిక్షేపాలు ఉన్నట్టు తెలిసారు. వాటి మార్కెట్ విలువ యాభై ఐదు వేల కోట్ల దాకా ఉంటుందని అప్పట్లో అంచనా వేశారు. ఇప్పుడు ఆ విలువ డెబ్బై వేల కోట్ల పైగానే ఉంటుంది. రియో టింటో అనేది బ్రిటిష్ ఆస్ట్రేలియన్ బహుళజాతి కంపెనీ. ఈ కంపెనీ ఇరవై ఏళ్ళ క్రితం క్రితం రెండు వేలు నుంచి రెండు వేల ఐదు మధ్యప్రదేశ్లోని బక్స్వాహా అడవుల్లో నిర్వహించిన సర్వేలో సంచలన విషయాలు అయితే వెలుగులోకి వచ్చింది. సో అడవుల్లోని బందర్ డైమండ్ అనే నిర్దిష్ట బ్లాక్ పరిధిలో జరిపిన తవ్వకాల్లో భూగర్భంలో సుమారు మూడు మూడు కోట్ల క్యారెట్ల విలువైన వజ్ర నిక్షేపాలు ఉన్నాయని నిపుణులు అయితే గుర్తించారు. తవ్వకాల వద్ద వివాదాలు తలెత్తడంతో ప్రస్తుతం బ్లాక్స్ వాహా అడవులు డైమండ్ మైనింగ్ పనులపై మధ్యప్రదేశ్ హైకోర్టు అయితే స్టే విధించింది. సో అది భవిష్యత్ అవసరాలకు ఎప్పుడైనా అవసరమైతే అది అమ్ముకుంటే డెబ్బై వేల కోట్లు వస్తాయి భారత్కి. సో అదొకటి సంగతి. ఇక షేర్ ఖాన్తో జనం సెల్ఫీ అట, ఇదేంది వార్త చూద్దాం.